Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, మా అమ్మాయికి వీసా వచ్చిందని ఫస్ట్ తెలియగానే మేము చేసిన ఫస్ట్ షాపింగ్ అనమాట. ఆ షాపింగ్ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మేము మా అమ్మాయి కోసం ఫస్ట్ చేసిన షాపింగ్ ఏంటంటే సూట్ కేసులు కొనడం. ఫస్ట్ ఫస్ట్ ఇవి తీసుకున్నాం అనమాట. వీటికి మనకు వారంటీ ఇస్తారు కదా, వాటికి 3 ఇయర్సా, 5 ఇయర్సా, 7 ఇయర్సా, 10 ఇయర్సా, ఇలా ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కోలాగా ఇస్తుంటారు. అయితే వాటిని కోసం అని కాదు, మనము తెచ్చుకునేప్పుడైతే చాలా జాగ్రత్తగా చూసి మరీ తెచ్చుకోవాలి. మేము చిన్న పొరపాటు చేసాము. ఆ పొరపాటు మీరు చేయకూడదని చెప్పి మీకు తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అంతే. ఇది చాలా చిన్న వీడియో. నేను ఈ పొరపాటు మీకు తెలిసేలా చేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఇక్కడ స్టిచ్చింగ్ మనకు మిస్ అయిందనమాట. సూట్ కేస్కి ఆ జిప్ వేస్తారు కదా, ఆ జిప్ క్లాత్కి సూట్ కేస్కి మిస్ అయిందనమాట. అయితే మేము తెచ్చి 15 డేస్ అయిపోయింది. ఇంకా సరే మా అమ్మాయి షాపింగ్ చేస్తుంది, చేసి తెచ్చినవన్నీ ఆ సూట్ కేసులోనే సర్దుతుంది అనమాట. 15 డేస్ అయిపోయిన తర్వాత మేము చూసుకున్నాము, ముందు చూసుకోలేదు. ఇంకా అయ్యో ఇలా అయ్యిందని చెప్పి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే వాళ్ళు ఏమంటారు, దీన్నే మళ్ళీ రీస్టిచ్ చేసి ఇస్తామంటారు మాకు. ఒకవేళ మరి నిజంగా టైం దగ్గర ఉంది, ట్రావెలింగ్ వెళ్ళాల్సింది, టికెట్లు దగ్గరలో ఉన్నాయనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది కదా. మాకు చాలా టైం ఉంది కాబట్టి మేము ఇలా చూసుకుని వెళ్ళినాము, రీప్లేస్ చేసి ఇచ్చారు. అయితే వాళ్ళు ఫస్ట్ రీప్లేస్ ఇవ్వము, దీన్నే మళ్ళీ రిపేర్ చేయించి ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఇంకా మా వాళ్ళు గట్టిగా మాట్లాడినరు, అంటే ఒకవేళ విరిగిపోతే దాన్ని మళ్ళీ బ్రేక్ అయిన దాన్ని అతికించి ఇస్తారా మాకు అని చెప్పి గట్టిగా అడిగితే అప్పుడు రీప్లేస్ చేసి ఇచ్చారనమాట. అలా అందరూ గట్టిగా అడగలేరు కదా, అందుకే ముందే మీరు జాగ్రత్తగా అంత చూసుకొని తెచ్చుకోవడం మంచిది. అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.